Hi friends, welcome to Mahathi Academy. నేను Kiran sir. A P P S C Group one prelims ఇంకొక వారం రోజుల్లో జరగనుంది. ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి తీసుకోవాల్సిన కొన్ని సూచనలు, సలహాలు మీతో ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నా. అయితే ఈ ప్రిలిమ్స్కి సంబంధించి ఎకానమీలో అంశంగా ఏపీ పునర్విభజ పునర్విభజన చట్టం రీఆర్గనైజేషన్ యాక్ట్ ఒక అంశంగా ఉంది. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన వీడియో మన మహతి అకాడమీ నుంచి ఉంది. దాన్ని ఐకార్డ్స్లో ఇస్తున్నాను చూడండి. ఒక నాలుగు నుంచి ఐదు బిట్లు వస్తాయి దాని నుంచి. ఇంకా కరెంట్ అఫైర్స్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎన్విరాన్మెంట్ అంశాలు కూడా కవర్ అయ్యే ఒక ప్లేలిస్ట్, ఒక పదహారు వీడియోల ప్లేలిస్ట్ కూడా మన మహతి అకాడమీలో గ్రూప్ వన్కి ప్రిలిమ్స్కి ఉపయోగపడే వీడియో ప్లేలిస్ట్ ఉంది. దాన్ని కూడా వాచ్ చేయండి. ఇక గ్రూప్ టూకి సంబంధించి మహతి అకాడమీలో ఆఫర్ నడుస్తుంది. మెయిన్స్కి సంబంధించి త్రీ థౌజండ్ ఫీజుతో ఈవేళ లాస్ట్ డేట్ అనమాట. దానికి తర్వాత ఫోర్ థౌజండ్ ఉంటుంది మెయిన్స్ సంబంధించి. ఇంకొక ముఖ్యమైన అంశము, మీ అందరి ఆశలు కోరికలు నెరవేరి వన్ is to hundred అయినట్టుంది గ్రూప్ టూ మెయిన్స్కి. అంటే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి సెలెక్ట్ అయ్యే ratio one is to hundred అయినట్టు మ్యాక్సిమం కనబడుతుందండి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తెలుస్తుంది. సో అందరు కూడా మ్యాక్సిమం అందరికీ అంటే మ్యాక్సిమం సీరియస్ ఆస్పిరెంట్లు అందరికీ కూడా అవకాశం వస్తుంది కాబట్టి ఇంకా అనుమానాలు మానేసి గ్రూప్ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవ్వండి. ఇక గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన అంశాన్ని కానీ ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఉదయం పేపర్లో నాలుగు అంశాలు ఉన్నాయి, మధ్యాహ్నం పేపర్లో మూడు అంశాలు ఉన్నాయి. ఉదయం పేపర్లో మనం ఆలోచిస్తే ఫస్ట్ ఇండియన్ హిస్టరీ థర్టీ మార్క్స్కి వస్తుంది. ఈ ఇండియన్ హిస్టరీలో మీరు ప్రధానంగా ఏం చేయాలంటే ఏపీ ఫస్ట్ ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి అంశాలు అంటే శాతవాహనులు కానీ, శాతవాహనులు తర్వాత మనకు వచ్చి శాతవాహనుల తర్వాత తూర్పు చాళుక్యులు, తూర్పు చాళుక్యులు నెక్స్ట్ కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగరం, వీళ్ళకి సంబంధించినటువంటి సామాజిక ఆర్థిక మత అంశాలు చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ కాలంలో వచ్చినటువంటి రచనలు వాటి ప్రాధాన్యతను చదవాల్సి చదవాల్సి ఉంటుంది అనమాట. అలా చదివినట్టయితే తొందరగా అయిపోతుంది, మార్కులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత సింధు నాగరికతను తీసుకుని సింధు నాగరికత ప్రధానమైన స్థావరాలు, వాటి యొక్క ప్రాముఖ్యత, అటు తర్వాత మనకి వేదకాలం నాటి నాగరికత, వేదకాలం నాటి దేవతలు, అక్కడ ఉన్నటువంటి ఆధారాలు, అదేవిధంగా వేదనాగ వేద నాగరికతలో తొలి వేద నాగరికత, మలి వేద నాగరికతకు ఉన్నటువంటి తేడాలు, తర్వాత జైన బౌద్ధ మతాల ఆవిర్భావం, వాటి యొక్క సిద్ధాంతాలు, నెక్స్ట్ మగధ సామ్రాజ్యం, అందులో మౌర్యులు, మౌర్యుల తర్వాత అశోకుడు, అశోకుడి శాసనాలు, అశోకుడి శాసనాల తర్వాత గుప్తులు, గుప్తుల యొక్క సాంఘిక మత రాజకీయ అంశాలు, దేవాలయాల నిర్మాణంలో వారి పాత్ర, ఇవన్నీ చదవాల్సి ఉంటుంది. గుప్తుల కాలం ఎందుకు స్వర్ణయుగం, గుప్తుల్లో ప్రధానంగా నవరత్నాలు, చంద్రగుప్త టూ విక్రమాదిత్య, చంద్రగుప్త విక్రమాదిత్యుడు అని అంటారు, చంద్రగుప్త టూ అని అంటారు. అతని యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి నవరత్నాలు, వారి రచనలు, ప్రధానంగా కాళిదాస్ రచనలు, ఇతర అంశాలు చదవాల్సి ఉంటుంది. తర్వాత హర్షుడు, హర్షుడు తర్వాత మీరు చదవాల్సింది ఏంటంటే మధ్యయుగంలో చోళులు చదువుతారు. చోళుల తర్వాత ఇక ఢిల్లీ సుల్తాన్లు, ఢిల్లీ సుల్తాన్లు వివిధ సుల్తాన్ల కాలం నాటి మత, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు, అక్కడ ప్రధానంగా మొదటిసారి ప్రవేశపెట్టినటువంటి అంశాలు, ఎవరు ప్రవేశపెట్టారు అనేది చాలా ముఖ్యం. అంటే ఇక్తాదారీ వ్యవస్థ ఎవరు, ఈ కరెన్సీ కాయిన్ సిస్టమ్ని ఎవరు ప్రవేశపెట్టారు, వెండి టంకాలు కానీ జిటల్ నాణ్యాలు కానీ ఎవరు ప్రవేశపెట్టారు, ఇల్తుట్మిష్ కదా, ఇలాంటి అంశాలు. నెక్స్ట్ ఈ గుర్రాలకు దాగు వేసే పద్ధతి, నెక్స్ట్ ఇంకా అలావుద్దీన్ ఖిల్జీ చేసినటువంటి దక్షిణ దేశ దండయాత్రలు, ఇలాంటివన్నీ చూసుకొని రావాలి ఢిల్లీ సుల్తాన్లో. తర్వాత మొఘల్ చక్రవర్తులు, మొఘల్ చక్రవర్తుల్లో వాళ్ళు చేసినటువంటి యుద్ధాలు కూడా ఇంపార్టెంటే. యూరోపియన్ల రాక, యూరోపియన్లు వచ్చిన తర్వాత వారి స్థావరాలు, మొదటి స్థావరాలు ఎక్కడ, సూరత్లో ఎక్కడ, మచిలీపట్నంలో ఎక్కడ, ఎప్పుడు మొదటి స్థావరాలు, ఎవరు స్థాపించారు మొదటి స్థావరాలని, తర్వాత వాళ్ళు చేసిన అంటే ఈ మొత్తం బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనలో భాగంగా వచ్చినటువంటి యుద్ధాలు, కర్ణాటక యుద్ధాలు కానీ, తర్వాత మనకి ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధాలు కానీ, కర్ణాటక యుద్ధాలు, నెక్స్ట్ మైసూరు యుద్ధాలు, టిప్పు సుల్తాన్ వాళ్ళతో చేసిన యుద్ధాలు, నెక్స్ట్ మరాఠాలతో యుద్ధాలు, వాటి వాటిలో కుదిరినటువంటి సందులు, ప్రధానంగా మైసూరు యుద్ధాలు, హైదర్ అలీ టిప్పు సుల్తాన్లో చేసినటువంటి యుద్ధాల్లో కుదిరిన సందులు, ఆ తర్వాత ప్లాసీ యుద్ధం, బక్సార్ యుద్ధం, మీకు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు, తిరుగుబాటు ప్రాంతాలు, తిరుగుబాటు ఫలితాలు, ఇలాంటివన్నీ చూస్తుండాలి. ఏ ఏరియాలో ఎవరు తిరుగుబాటు నాయకత్వం వహించారు. ఇక ముఖ్యంగా సింపుల్గా మార్కులు తెచ్చుకోవటానికి మొత్తం గవర్నర్ జనరల్స్ వారెన్ హేస్టింగ్స్ నుంచి లార్డ్ మౌంట్ బాటన్ వరకు గవర్నర్ జనరల్స్ చదువుకోవాలి. గవర్నర్ జనరల్ యొక్క ప్రాముఖ్యత, వాళ్ళ టైంలో ఏమేమి తీసుకొచ్చినారు, ఇలాంటి అంశాలు చదువుకొని పోవాలి. గవర్నర్ జనరల్స్ తర్వాత ఐఎన్సీ సమావేశాలు కూడా చదవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైన పత్రికలు అన్నిటికంటే ప్రధానంగా పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చినటువంటి మత ఏమంటారు దాన్ని, ఈ మత పరివర్తన ఉద్యమాలు, అంటే మత సాంఘిక సంస్కరణ ఉద్యమాలు రాజా రామ్మోహన్ రాయ్తో ప్రారంభమవుతాయి. అట్లా కలకత్తాలో, ఆ తర్వాత బెంగాల్లో వాళ్ళు స్థాపించినటువంటి సంస్థలు, ఇలాంటివన్నీ చూసుకొని పోవాలా. చూసుకొని పోయిన తర్వాత మరియు మధ్యయుగంలో ప్రధానంగా భక్తి సూఫీ ఉద్యమాలు కూడా చూడాల్సి ఉంటుంది. వాటిని వాటి యొక్క ప్రాధాన్యత, వాటికి ప్రాముఖ్యత వహించినటువంటి భక్తి సూఫీ ఉద్యమాల్లో ప్రాముఖ్యత వహించినటువంటి భక్తి ఉద్యమకారులు, ఇటు సూఫీ ఉద్యమంలో కానీ అవతల భక్తి ఉద్యమంలో కానీ రెండింటిలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అటు తర్వాత గాంధీ గాంధీ కోసం గాంధీ స్థాపించినటువంటి పత్రికలు కానీ, గాంధీ స్థాపించిన సంస్థలు కానీ, గాంధీ ఉద్యమాన్ని నడిపిన తీరు, ప్రధాన ఉద్యమాలు చదువుకోవాలన్నమాట. వందే మాతర ఉద్యమం నుంచి అక్కడ స్థాపించిన స్వదేశీ సంస్థానాలు, అటు తర్వాత మనకి పంతొమ్మిది వందల పదహారు హోమ్ రూల్ లీగ్ ఉద్యమం కానీ అనిబిసెంట్ తిలక్ది, అటు తర్వాత మనకి సహాయ నిరాకరణ ఉద్యమం ఉద్యమం తర్వాత శాసనోల్లంఘన ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం అంటారు, క్విట్ ఇండియా, అట్లా గాంధీ యుగం ఆ నేపథ్యంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలు చూసుకోవాల్సి ఉంటుంది. అటు తర్వాత ఇక చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రోద్యమ చట్టం వరకు ఇండియన్ హిస్టరీలో చదువుకోవాలి. ముఖ్యమైన అంశాల మీద కేంద్రీకరించి చదువుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ పాలిటీ విషయానికి కానీ మీరు వస్తే, పాలిటీలో ప్రధానంగా ఎక్కువ మంది చేసేటటువంటి అభ్యర్థులు చేసేటటువంటి తప్పు ఏంటంటే, పాలిటీ మొత్తం కరెంట్ అఫైర్స్లో ఏముంది పాలిటీ అంశాలను చూసి వాటి బ్యాక్గ్రౌండ్ చూస్తారు, వాటి బ్యాక్గ్రౌండ్. కానీ మీరు జాగ్రత్తగా సిలబస్ని పరిశీలించినట్టయితే సిలబస్ పాలిటీ యొక్క బేసిక్ కాన్సెప్ట్ల మీదే ఎక్కువ ఉంటుంది సిలబస్. అంటే పాలిటీ అంటే కొన్ని కరెంట్ అఫైర్స్ వస్తే రావచ్చు. ఇప్పుడు చూడండి, మన గ్రూప్ టూ ప్రిలిమ్స్కి శబరిమల ఆలయ ప్రవేశం చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరు అని అడిగారు. ఆ ఒక్కదాని కోసం మనం కరెంట్ అఫైర్స్ అంతా సంవత్సరాలు సంవత్సరాల తరబడి లాక్కొని కూర్చుంటే ఈ ఉన్నవి కూడా పోతాయి అన్నమాట. Exam basic concepts, basic polity concepts మీద ఉండనుంది. ఫర్ ఎగ్జాంపుల్ సిటిజన్షిప్ మీద కానీ, అటు తర్వాత మనకి ఈ కొంచెం రాజ్యాంగం ముందు జరిగినటువంటి పరిణామాలు కానీ, అటు తర్వాత ఫండమెంటల్ రైట్స్ కానీ, తర్వాత ప్రాథమిక విధులు, ఆ తర్వాత డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆదేశ సూత్రాలపైన వాటికి సంబంధించిన అంశాలు, ఆర్టికల్స్ కూడా ముఖ్యము. నెక్స్ట్ ఏంటంటే రాష్ట్రపతి, రాష్ట్రపతి వివిధ రాజ్యాంగ పదవులు ఫంక్షన్స్ ఏంటి, రాష్ట్రపతి విధులు, అలాగే ఉపరాష్ట్రపతి విధులు ఏంటి, ప్రత్యేకమైనవి ఏమైనా ఉన్నాయా, వాళ్ళ ఓటింగ్ హక్కులు ఏంటి, రాష్ట్రపతి యొక్క పార్డనింగ్ పవర్స్ అంటే క్షమాభిక్ష అధికారాలు ఏంటి, ఏ పరిధిలోకి వస్తాయి, ఇట్లాంటి అంశాలు చదువుకోవాలన్నమాట. నెక్స్ట్ అక్కడి నుంచి అటార్నీ జనరల్ కోసం, లేదంటే మళ్ళీ స్పీకరు, స్పీకర్ పదవి ఏంటి, స్పీకర్కి ఎలాంటి ఫంక్షన్ ఫంక్షనరీస్ ఉంటాయి, స్పీకర్ ఎప్పుడు అనర్హులకు గురి చేస్తాడు, యాంటీ డిఫెక్షన్ లా ఏంటి, అంటే ఏమంటారు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం పదవ షెడ్యూల్లో ఉంది, ఆ షెడ్యూల్ ఏంటి, ఆ షెడ్యూల్లో ఏంటి స్పీకర్ తాలూకు రోల్ ఏంటి. ఇటీవల మనకు మహారాష్ట్రలో చూస్తున్నాం, ఒక సెక్షన్ షిండే వర్గమేమో పార్టీ ఫిరాయింపులతో ముఖ్యమంత్రి కాగలిగినారు. ఆ నేపథ్యంలో సుప్రీంకోర్టులో కూడా నడుస్తుంది కేసు. సో దానికి సంబంధించిన అంశాలు చూసుకోవాల్సి ఉంటుంది. అటు తర్వాత మళ్ళీ మనకి స్పీకర్ అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు యొక్క ప్రాథమిక విచారణ అధికార పరిధి కానీ, వివిధ విచారణ అధికార పరిధులు, నెక్స్ట్ అపిలేట్ పరిధి, లేదా ఫండమెంటల్ రైట్స్ రక్షణలో ఈ హెబియస్ కార్పస్ అంటే ఏంటి, మాండమస్, వీటి మీద క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంది. ఇక సుప్రీంకోర్టు జడ్జిల నియామకం అది ఎప్పుడు ఇంపార్టెంట్ ఇష్యూయే, ఎట్లా నియమిస్తారు, వాళ్ళని ఎవరు నియమిస్తారు, వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు సుప్రీంకోర్టు జడ్జిని ఎట్లా తొలగించాల్సి వస్తుంది, ఒకవేళ తొలగించాల్సి వస్తే వాళ్ళకి ఎంతవరకు స్వతంత్రత ఉంది, అంటే ఈ శాసన లెజిస్లేచర్ మీద ఆధారపడకుండా లేదా ఎగ్జిక్యూటివ్ మీద ఆధారపడకుండా సుప్రీంకోర్టు ఎంతవరకు ఎంతవరకు వాళ్ళు స్వతంత్రతను కలిగి ఉన్నారు, వాళ్ళ ఇంటిగ్రిటీని కానీ ఇండిపెండెన్స్ని కానీ ఎంతవరకు కలిగి ఉన్నారు, వాటిని బలపరిచే అంశాలు ఏంటి, వారు ఎలా నియమితమవుతారు, వారికి జీతాలు ఎలా చెల్లించబడతాయి, ఈ కోణంలో చదవాల్సి ఉంటుంది అనమాట. కరెంట్ అఫైర్స్ కంటే కూడా అదే హైకోర్టు కూడా వర్తిస్తుంది. చిన్న డిఫరెన్స్ ఏదైనా ఉంటే ఏమున్నాయి అనేది చూసుకోవాలి. అక్కడి నుంచి మనకి రాజ్యాంగబద్ధ సంస్థలు చూసుకోవాలన్నమాట. ఎస్సీ కమిషన్ కానీ, ఎస్టీ కమిషన్ కానీ, బీసీ కమిషన్ కానీ, బీసీ కమిషన్కి రాజ్యాంగబద్ధత కల్పిస్తున్నటువంటి రాజ్యాంగ సవరణ చట్టం కానీ, అలాగే వన్ నాట్ సిక్స్ మహిళా రిజర్వేషన్ బిల్లు చాలా చాలా ముఖ్యం. ఈ నేపథ్యంలో కరెంట్ అఫైర్స్లో బిట్ దీని నుంచి పక్కా ఉంటుంది. నూట నూట ఆరవ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్, మహిళలకు థర్టీ త్రీ పర్సెంటేజ్ చట్టసభలో రిజర్వేషన్ కల్పించేటటువంటి చట్టం, దాన్ని చూసుకోవాలి. రీసెంట్ వన్ నాట్ వన్ నుంచి మీరు చూసుకోవాల్సి వస్తుంది అనమాట. వన్ నాట్ టూ ఏమో మనకి బీసీ కమిషన్, నేషనల్ బీసీ కమిషన్కి రాజ్యాంగ ప్రతిపత్తి, వన్ నాట్ త్రీ ఏమో మనకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కదా, అట్లా చూసుకోవాలి వన్ నాట్ సిక్స్ వరకు. సో వాటిని చూసుకుంటూ రాజ్యాంగ సార్ అమెండ్మెంట్ అనేది కూడా ఇచ్చాడు సిలబస్లో. అంటే అమెండ్మెంట్ ఎలా జరుగుతుంది, త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం జరుగుతుంది. అమెండ్మెంట్ ఏ దేన్నైనా అమెండ్మెంట్ చేయొచ్చా, దాని మీద సుప్రీంకోర్టు తీర్పులు ఏమున్నాయి. అక్కడ నుంచి మనకి అమెండ్మెంట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మనకి ఇవి అయిపోయిన తర్వాత డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టాలు, డెబ్బై మూడో సవరణ, డెబ్బై నాలుగో సవరణ, వాటి యొక్క అంశాలు ఏంటంటే స్థానిక ప్రభుత్వాలకు పరిపాలనా విధానాలు ఎలా ఉంటాయి. డెబ్బై మూడు ఏమో రూరల్ స్థానిక సంస్థల గురించి చెప్తుంది, డెబ్బై నాలుగు ఏమో అర్బన్ లోకల్ బాడీస్లో స్థానిక పాలన ఎవరు నిర్వహించాలి, ఎట్లా వారు ఎట్లా ఎన్నికవుతారు, ఇవన్నీ చెప్తుంది. దానికి సంబంధించి వీటి నేపథ్యంలో కూడా అడుగుతాడు బలవంతరాయ్ మెహతా కమిటీ, ఆ తర్వాత అశోక్ సింఘ్వి కమిటీ, ఆ కమిటీ రిపోర్ట్లు ఏంటి అనేది కూడా అడుగుతాడు డెబ్బై మూడు డెబ్బై నాలుగుకి సంబంధించి. ఇక ప్రధానంగా మ్యాక్సిమం ఇవి అయిపోయిన తర్వాత అత్యంత ప్రధానం రాజ్యాంగ సవరణ చట్టాలు ఫస్ట్ నుంచి చదవాలి, ముఖ్యమైనవన్నీ చదవాల్సి ఉంటుంది అనమాట. అంటే నలభై రెండో రాజ్యాంగ సవరణ, నలభై నాలుగో రాజ్యాంగ సవరణ, అక్కడ నుంచి ముఖ్యమైన రాజ్యాంగ సవరణ డెబ్బై ఏడు కానీ ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ, తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ, తొంభై మూడో రాజ్యాంగ సవరణ, అట్లా ముఖ్యమైన రాజ్యాంగ సవరణ చట్టాలన్నీ కనీసం ఇరవై రాజ్యాంగ సవరణ చట్టాలు మీరు చదివినట్టయితే పక్కా రెండు బిట్లు చేయగలుగుతారు. అట్లా పాలిటీ మీద వెళ్ళిపోవాలి. కొంచెం ఇంపార్టెంట్ ఇష్యూస్ కరెంట్ అఫైర్స్లో మీరు కవర్ చేయాల్సి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీ జమ్మూ కాశ్మీర్కి స్వ స్వయం ప్రతిపత్తిని తొలగించేటటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ, దాని యొక్క నేపథ్యం ఏంటి, అలాంటి అంశాలు రాజ్యాంగం ఏమేమి కల్పిస్తుంది అనేది చూడొచ్చు. నెక్స్ట్ ఎలక్షన్ కమిషన్, ప్రధానంగా election commission, chief election commissioner నియామకానికి సంబంధించి ఇటీవల వచ్చిన చట్టం, ఇతర ఎలక్షన్ కమిషనర్లకు నియామకాలకు సంబంధించి ఇటీవల వచ్చినటువంటి చట్టం, అలాగే ఇంకా పాలిటిక్స్ సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా ఇవి చూడాల్సి ఉంటుంది. ఈ ఎంతవరకు ఎలక్షన్ కమిషన్ యొక్క పరిధి, మన జరిగినటువంటి ఎలక్షన్స్, వాటిలో ఉన్నటువంటి ఏదైనా ముఖ్యమైన అంశాలు ఉంటే వాటిని కూడా కవర్ చేయాల్సి వస్తుంది పాలిటీలో. ప్రధానంగా బేసిక్ కాన్సెప్ట్స్ మీద డిపెండ్ అవుతారనమాట. నెక్స్ట్ ఎకానమీ విషయానికి వస్తే ఎకానమీ కూడా సేమ్ మీకు అంతే. Vote on account budget, vote on account budget లైట్గా చూస్తారు, మరి డెప్త్గా కాకుండా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ చూసేసిన తర్వాత బేసిక్ కాన్సెప్ట్సే అంతా. కావాలంటే మన వీడియోస్ ఉన్నాయి బేసిక్ కాన్సెప్ట్స్ మీద, మహతి అకాడమీలో ఎకానమీ ప్లేలిస్ట్ ఉంది.
ఆ ప్లేలిస్ట్ చూస్తే మీకు బేసిక్ కాన్సెప్ట్స్ మీద ప్రధానంగా అవగాహన వస్తుంది అనమాట. జాతీయ ఆదాయం అంటే ఏంటి, జాతీయ ఆదాయం ఎట్లా కొలుస్తారు, జాతీయ ఆదాయంలో ఏది కొలవలేము, జాతీయ ఆదాయం నిజంగా జీడిపి అనేది వెల్ఫేర్ని తెలియజేస్తుందా, ఎందుకు తెలియజేయకపోతే ఎట్లా తెలియజేయదు, ఆ ఇన్కమ్ ప్యారిటీస్ ఏంటి అంటే ఇన్కమ్ తారతమ్యాలు ఏంటి, దానికి గల కారణాలు ఏంటి, ఈ నేపథ్యంలో ఇంటర్నేషనల్ రిపోర్ట్లు ఏంటి, జీడిపి గ్రోత్ గ్రోత్ రేట్ ఏంటి అనేది అడుగుతారనమాట. అక్కడ నుంచి మనీ బ్యాంకింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు టెర్మినాలజీ ఏదైనా అడిగితే మనీ బ్యాంకింగ్లో అడుగుతారు. ఆర్బీఐ యొక్క ద్రవ్య పరపతి విధానాలు కానీ, లేదా మన ఫిస్కల్ పాలసీ కానీ, బడ్జెట్కి సంబంధించిన టెర్మినాలజీ కానీ, ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఏంటి, ఎట్లా కొలుస్తారు దాన్ని, దాన్ని ఎట్లా ఫిస్కల్ డెఫిసిట్ని ఓవర్కమ్ చేయాలని ట్రై చేస్తున్నాం, ఇన్ఫ్లేషన్ ఎంత ఉండాలని మనకి ఆర్బీఐ చెప్తుంది, ఆర్బీఐ ఎంపీసీ కమిటీ అంటే ఏంటి, అది ఎట్లాంటి నిర్ణయాలు తీసుకో తీసుకుంటుంది, ఈ బ్యాంక్ రేట్ కానీ, రెపో రేట్ కానీ, రివర్స్ రెపో రేట్ కానీ ఇవన్నీ ఎట్లా పనిచేస్తాయి, అవి ఏంటి, ఆ మెకానిజం, అలాంటి టెర్మినాలజీ అంతా చూసుకోవాలన్నమాట. బేసిక్ కాన్సెప్ట్ మీదే ఉంటుంది. ఇంకా అగ్రికల్చర్ కూడా మన భారత వ్యవసాయ విధానం ఏంటి, వ్యవసాయం ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటుంది, అలాగే రీసెంట్గా ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చినటువంటి ఎంఎస్పీలు ఏంటి, మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధరలు ఏంటి అనేది చూసుకోవాలి కరెంట్ అఫైర్స్లో. సో ఆ నేపథ్యంలో అంటే నేను చెప్పేది ఏమంటే కరెంట్ అఫైర్స్ పూర్తిగా కరెంట్ అఫైర్స్ అనుకొని అక్కడే ఉండిపోకంటే బేసిక్ కాన్సెప్ట్స్ మీద బిట్లు రాకపోతున్నాయి కాబట్టి దాన్ని చదువుతారనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా చూస్తే ఎస్ రిజర్వ్ బ్యాంక్ అవన్నీ చూసేస్తారు. చూసేసిన తర్వాత విభజన చట్టం మనకు ఉంది, నాలుగైదు మార్కులు నేను ముందు చెప్పినట్టు మన మన విభజన చట్టం చూసేస్తే సరిపోతుంది, నాలుగు మార్కులు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకా జాగ్రఫీ. జాగ్రఫీకి సంబంధించి first general geography. General geography ఉంది, సేమ్ మన గ్రూప్ టూలో సిలబస్లో ఏముందో అదే చదువుతారనమాట. జనరల్ జాగ్రఫీ, సోలార్ సిస్టమ్ కానీ, ఇంటీరియర్ ఆఫ్ the earth కానీ, మేజర్ ల్యాండ్ ఫార్మ్స్ కానీ, క్లైమేట్ కానీ ఇదంతా చదువుతారు. ఓషియన్స్ కొంచెం మీరు డెప్త్గా చదవాల్సింది ఓషియన్స్. ఓషియన్ ఓషియన్ సముద్రాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. టోటల్గా చదువుకోవాల్సి ఉంటుంది. సముద్ర తలాలు, ఆ సముద్ర తలం యొక్క విభజన, సముద్రాలు వచ్చినట్టు వేవ్స్, కరెంట్స్ అంటే ఓషియన్ కరెంట్స్ కానీ, సముద్ర ప్రవాహాలు కానీ, ఆ టైడ్స్ కానీ, వాటి వల్ల ఉపయోగాలు కానీ, ఇలాంటివన్నీ చదువుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ జాగ్రఫీలో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇండియన్ జాగ్రఫీ చదవాలన్నమాట. Indian geography and A P geography చదవాలి. ఇక జాగ్రఫీలో మీరు గ్రూప్ టూ కంటే ఇక్కడ చదవాల్సింది ఏంటంటే నేషనల్ పార్క్స్ చదవాలి, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ప్రధానంగా చదవాలి. కియోలదేవ్ కియోలదేవ్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఎక్కడ ఉంది అన్నట్టు అడగచ్చు, ప్రాధాన్యత ఎక్కడ ఏది అని అడగచ్చు. అలాగే మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అడుగుతాడు, ఏ నదుల మీద ఉంది, డ్రైనేజ్ సిస్టంలో డ్రైనేజ్ సిస్టంలో మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అడుగుతాడు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తర్వాత మళ్ళీ ఇంకా పార్క్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ప్రాధాన్యత ఏంటి అనేది అడిగేది అడిగేదానికి అవకాశం ఉందన్నమాట ఏపీ జా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి. ఇక నెక్స్ట్ హ్యూమన్ జాగ్రఫీకి సంబంధించి మనకి ఆర్థిక భూగోళ శాస్త్రం ఎకనామిక్ జాగ్రఫీకి సంబంధించి ఈ అగ్రికల్చర్ ఇవన్నీ అడుగుతాడు. Economy, agriculture, industry, service sector, ఈ మూడు ఎట్లా అగ్రికల్చర్ కానీ ఇండస్ట్రీ, సర్వీస్ సెక్టార్ వీటిని అడుగుతాడు. దీంతో పాటు పాపులేషన్, పాపులేషన్ మొత్తం చూసుకోవాలన్నమాట. డెమోగ్రాఫిక్ డివిడెండ్ కానీ, నెక్స్ట్ సెక్స్ రేషియో కానీ, వివిధ అంశాల్లో పాపులేషన్కి సంబంధించి ఇంకా ఈ ఎస్సీ ఎస్టీ ట్రైబ్స్ ఎంత ఉన్నారు అంటే రేషియల్ పాపులేషన్, రిలీజియన్ పాపులేషన్, మతాలకు సంబంధించినటువంటి పాపులేషన్, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది అనమాట ప్రాథమిక అంశాలన్నీ. సో ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇక మీరు పేపర్ టూకి వెళ్తే, పేపర్ టూ పేపర్ టూలో మెంటల్ ఎబిలిటీ మనకు తెలుసు కదా, సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ మార్క్స్కి ఉంటుంది మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీలో మీరు అతి ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే లెక్క చూసిన వెంటనే ఇది నాకు వస్తుందా రాదా వేగంగా నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఇది నాకు వస్తుందా రాదా, అది రాకపోయినా దాన్ని తవ్వుకుని ఉండిపోవద్దు, టైం అయిపోతుంది. సో లెక్క ఒకసారి చూసిన తర్వాత నాకు ఇది వచ్చేస్తుంది అనుకుంటే ట్రై చేయండి, రాదనుకుంటే వెళ్ళిపోండి. త్యాగం ఉండాలి. ప్రతిసారి నేను అవుతానా అవనా అనే ఇది కానీ, లేదా ముందే ఊహించుకోవడాలు, ఇన్ని పెడితేనే అవుతాను, ఇన్ని మార్క్స్ చేస్తేనే అవుతాను, ఇన్ని అటెంప్ట్ ఇస్తే అవుతాను, ఇట్లాంటిదంతా అక్కడ వదిలేయాలన్నమాట. వదిలేసి లెక్క చూసిన వెంటనే నాకు ఇది వస్తుందా అనిపిస్తే ట్రై చేయి. కొంచెం ట్రై చేసావు రాలేదు విడిచిపెట్టేయి, నెక్స్ట్ లెక్కకి వెళ్ళిపో. అన్ని లెక్కలు చూడగలగాలి. ఇందులో ఉన్న సిక్స్టీ క్వశ్చన్స్ని మీ కళ్ళతో చూడగలగాలి. చూస్తే ఇక్కడ మీరు సక్సెస్ అయిపోయినట్టే, వచ్చినా రాకపోయినా ఎన్ని వస్తాయి ఎన్ని వస్తాయి. మీకు వచ్చేది అక్కడ చేయకుండా వచ్చారు. మీరు ఒరిజినల్గా బాగా చదివినట్టయితే మీరు క్వాలిఫై కాకుండా ఉండరు. మీరు ఒకవేళ అటెంప్ట్ తగ్గింది అనుకుంటే, మీరు అంత బాగా చదివినా తగ్గింది అనుకుంటే పేపర్ టఫ్గా ఉందని అర్థం, అందరూ చేయలేనని అర్థం. అంతేగాని నీకు ఒక్కడికే టఫ్ ఉండిపోయి నువ్వు మళ్ళీ తొంభై ఎనభై పెట్టేస్తే అంత నెగిటివ్ అయిపోతుంది. కాబట్టి చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, ప్రధానంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఫస్ట్ అయితే మనకి ఖచ్చితంగా ఇస్రో ప్రయోగాలు చాలా చాలా ఇంపార్టెంట్. మూడు నాలుగు బిట్లు ఇక్కడ నుంచే వస్తాయి. వన్ ఇయర్ ప్రయోగాలు చూసుకోవాల్సి ఉంటుంది. చంద్రయాన్ ముందు కూడా చంద్రయాన్ త్రీ కానీ, లేదంటే ఇంకా ఇంకా ఎక్స్పోసాట్ ఇవన్నీ చూడాల్సి వస్తుంది అనమాట. సారీ ఎక్స్పోసాట్ కానీ, నిస్సార్ కానీ, లేకపోతే ఎన్విఎస్ జీరో వన్ అని ఇటీవల ఒక నావిక్ శాటిలైట్ లాంచ్ చేసాం దాన్ని కానీ, ఇలాంటి అన్ని అన్ని ప్రయోగాలు ఇస్రోకి సంబంధించినటువంటి అన్ని ప్రయోగాలు, భవిష్యత్ ప్రయోగాలు కూడా. ఇస్రో ఏంటంటే మనకి వీనస్ మీదకి పంపాలనుకుంటుంది, నెక్స్ట్ మూన్ మీదకి మనిషిని పంపాలనుకుంటుంది. ఐఎస్ఎస్ అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి, స్పేస్ స్టేషన్లో మనం ఇప్పుడు భాగస్వామి కాదు, అలాంటి అలా అక్కడికి కూడా మనిషిని పంపాలనుకుంటుంది. నా ఇక హ్యూమన్ జర్నీస్ చేయాలనుకుంటుంది అనమాట. హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ ఏంటి, దానికి సంబంధించి గగన్యాన్, గగన్యాన్ దానికి సంబంధించిన అంశాలు ఇలాంటివన్నీ చూసుకోవాలన్నమాట. చూసుకున్న తర్వాత కొన్ని బేసిక్ ఇష్యూస్ కూడా ఇందులో చూడాల్సి వస్తుంది. తర్వాత ఇంకా science and science and technology సంబంధించి డిఆర్డిఓ ఇష్యూస్ అంటే డిఫెన్స్ టెక్నాలజీకి సంబంధించిన ఇష్యూలు చూసుకోవాలన్నమాట. అది కొన్ని ప్రాథమికమైన అంశాలు ఉంటాయి. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇండియాది ఏంటి, మనకి ఆకాష్ కదా. అదేవిధంగా లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్ కదా మనం సొంతంగా తయారు చేసుకుంది. అలాగే లైట్ కంబాట్ హెలికాప్టర్ ప్రచండ్ కదా, ప్రచండ్ అనేది చూసుకోవాలి. ఐదు వేలు మీటర్లు ఐదు వేలు ఫీట్ ఎత్తులో కూడా టెరైన్ సరిగా లేకపోయినా, అంటే భూస్వరూపం సరిగా లేకపోయినా అక్కడ ల్యాండ్ అవ్వగలదు, అటాక్ కూడా చేయగలదు. ఇక అది కాకుండా మనకి ఈ ఐఎన్ఎస్ అంటే ఇప్పుడు పి సెవెంటీ ఫైవ్ ప్రాజెక్ట్ అంటారు, సబ్మెరైన్ ప్రాజెక్ట్, ఆరు ప్రాజెక్టులు కల్వరి శ్రేణికి సంబంధించినవి. ఆ తర్వాత పి సెవెంటీన్ ఏ అంటారు, అదొకటి. అలాంటివన్నీ చూసుకోవాలన్నమాట. ఇంకా అవి కాకుండా మల్టీ బ్యారెల్ మల్టీ బ్యారెల్ మనకి రాకెట్ లాంచర్ ఉంది కదా, పినాకా పినాకా అది కానీ, లేకపోతే టోర్పెడో ఉంది కదా వరుణాస్త్ర, వరుణాస్త్ర తర్వాత రేవతి రోహిణి, రేవతి రోహిణి ఇవన్నీ డిఆర్డిఓ సొంతంగా తయారు చేసి ఇండిజినస్ అనమాట, అందుకే చెప్తున్నాను ఇవి. అవి కాకుండా ఐఎన్ఎస్ విక్రాంత్ ఇండియా యొక్క మొదటి స్వదేశీయ aircraft carrier, aircraft carrier okay. ఇలాంటి వాటి అన్నింటి మీద బిట్లు వచ్చి I N S Vikrant and I N S Vikramaditya, I N S Vikramaditya ఇది కూడా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియరే, ట్విన్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అంటారు వీటిని, ట్విన్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అంటారు ఈ రెండింటిని. ఇలాంటివన్నీ చూసుకోవాల్సి వస్తుంది అనమాట. పృథ్వీ, అగ్ని వీటికి సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్స్ ఇలాంటివన్నీ చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీలో ఐసీటీ రీసెంట్గా వచ్చినటువంటి communication information technology, for example Gemini అంటే ఏంటి అని అడగొచ్చు. మనకి గూగుల్ లాంచ్ చేసినటువంటి చాట్ బోట్ జెమినీ, అలాగే చాట్ జీపీటీ కోసం చాట్ జీపీటీ కోసం అడగొచ్చు. ఓపెన్ ఏఐ సంస్థ లాంచ్ చేసినటువంటిది, ఇలాంటివి. నెక్స్ట్ ఇటీవల కాంపిటీషన్ కమిషన్ యాక్ట్ గురించి, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి కూడా అడగొచ్చు. ఒక ఇష్యూ గూగుల్ ప్లే స్టోర్కి సంబంధించిన ఒక ఇష్యూ, గూగుల్ ప్లే స్టోర్లో కమిషన్ థర్టీ పర్సెంటేజ్ అడుగుతుంది గూగుల్, దానికి సంబంధించి కోర్టుకు వెళ్ళింది, ఆ ఇష్యూ అడిగితే అడగొచ్చు. నెక్స్ట్ ఇంకా ఇలాంటి అంశాలు సైన్స్ అండ్ టెక్నాలజీలో అడగాలి, చదవాలి. ఇక ఎన్విరాన్మెంట్కి సంబంధించి మనకి కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు ఎట్లాగో వెరీ వెరీ ఇంపార్టెంట్, మన వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాప్ ట్వంటీ ఎయిట్ కోసం, అవి కూడా చూసుకోండి. ఏ ఏ కాప్ ట్వంటీ ఎయిట్లో దుబాయ్లో జరిగిన సమ్మిట్లో ఏ ఏ నిర్ణయాలు తీసుకోబడ్డాయి, ఇండియా వేటేటిపైన సంతకం చేసింది, ఇండియా దేనిపైన సంతకం చేయలేదు, చేయకపోతే ఏ కారణం వల్ల చేయలేదు అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకా రామ్సార్ సైట్లు ఒక ఎనభై కొత్తగా ఇంప్రూవ్ అయినాయి, ఒక ఐదు సైట్లు ఇంప్రూవ్ అయినాయి ఇండియాలో, వాటిని చూసుకోవాలి.
ఇంకా మనకి ఇటీవల జరిగినటువంటి మైగ్రేటెడ్ మైగ్రేటరీ స్పీసెస్ సదస్సులు కానీ ఇలాంటివన్నీ చూసుకోవాల్సి వస్తుంది అనమాట. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్లో కొన్ని ప్రాథమికమైనటువంటి అంశాలు, చట్టాలు, wild life protection act seventy టూలో కొన్ని అంశాలు కవర్ చేయాలి. ఇంకా పర్యావరణ చట్టం environment protection act nineteen eighty సిక్స్లో కవర్ చేయాలి. బయోడైవర్సిటీ యాక్ట్ టూ థౌజండ్ టూలో కొన్ని కవర్ చేయాల్సి వస్తుంది. ఒక మినిమం అవగాహన, ఏది దేనికి సంబంధించిందనే అవగాహన కలిగి ఉండాలన్నమాట. ఈ రెండింటితో పాటు కరెంట్ అఫైర్స్ కూడా ఇందులో కవర్ చేయాల్సి ఉంటుంది. కరెంట్ అఫైర్స్ మరియు మెంటల్ ఎబిలిటీ ఈ రెండింటిని, sorry current affairs science and టెక్నాలజీని మనం ఉమ్మడిగా కవర్ చేయాల్సి వస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎక్కువ బిట్లు కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయన్నమాట. సో ఏదైనా నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఒక ప్రీ ఎజంప్షన్తో వెళ్ళొద్దు. అంటే ఇది బాగా చేసేస్తాను నేను, ఒక దాని మీద డిపెండ్ అవ్వద్దు, ఒక ఐటమ్ మీద. అంటే నేను మ్యాథ్స్ అరవైకి నలభై ఐదు చేసేస్తాను, మిగతా ఇరవై ఐదు చేస్తే క్వాలిఫై అయిపోతాను, ఇలాంటివన్నీ ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. ఒక ఓవరాల్గా ఒక మినిమం నాలెడ్జ్, సిలబ సిలబస్ అంతటి మీద బేసిక్ కాన్సెప్ట్ మీద మినిమం నాలెడ్జ్ కానీ మీరు సంపాదించినట్టయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఎప్పుడు ఆల్వేస్ మీకు గ్యారంటీ. ఏ పరీక్ష మీరు రాసినా క్వాలిఫై అయిపోతారు. బేసిక్ కాన్సెప్ట్స్ కానీ నిజంగా మీకు వస్తే. మనము పేపర్ కష్టంగా అనిపిస్తుంది, ఏదేదో అయిపోతుంటుంది అనిపిస్తే మనం ఇంకా ఆ రేంజ్ చేరుకోలేదని అర్థం. మనలో మనలో ఉన్న లోపాలను కూడా మనం ఒకసారి ఒకసారి రెక్టిఫై చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఎప్పుడైనా సరే మనము ఖచ్చితంగా క్వాలిఫై అవుతాం అనమాట ఇలాంటి ఎగ్జామ్స్. ఓకే, ఎనీవే ఈ వారం రోజులు జాగ్రత్తగా చదివి ఈ ఎగ్జామ్ని క్వాలిఫై అవుతారని కోరుకుంటూ మరొకసారి మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you very much.